mlc kavithaకు అరెస్టుకు నిరసనగా పటాన్‌చెరులో బీఆర్ఎస్ ఆందోళన జాతీయ రహదారిపై ధర్నా చేపట్టారు. ఈడీ అధికారులు mlc kavithaను అరెస్ట్ చేసిన నేపథ్యంలో brs party పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసిన నేపథ్యంలో పటాన్‌చెరులో జాతీయ రహదారిపై టీఆర్ఎస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కుంచాల ప్రభాకర్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వ పార్లమెంట్ ఎలక్షన్ల నేపథ్యంలో బీఆర్ఎస్ కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసేందుకే mlc kavithaను అరెస్ట్ చేశారని, ఇది రాజ్యాంగ విరుద్ధమని మోడీ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ప్రభాకర్ అన్నారు.
మొత్తం 28 రాష్ట్రాలలో ఇదే కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఎక్కడైతే బలమైన ప్రతిపక్షం ఉన్నదో వాళ్ళను అణిచివేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ప్రభుత్వాలను డిజాల్వ్ చేయడము, లేకపోతే అక్కడ ఉన్న నాయకులను ఆత్మస్థైర్యం దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు జరపడము చాలా వింత విషయము. ముఖ్యంగా ఇవాళ ఏదైతే మరి నోటిఫికేషన్ ఇవాళ వస్తున్నదో మరి కేసీఆర్ను మరి అదేవిధంగా టీఆర్ఎస్ కార్యకర్తలను ఆత్మస్థైర్యం దెబ్బతీయడానికి ఈ విధంగా మోడీ గారు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వము కుమ్మక్కై ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీరు ఎంత అణిచివేయాలని అనుకుంటున్నారో అంత ఉప్పెనలాగా ఇవాళ టీఆర్ఎస్ కార్యకర్తలు మరి ఏదైతే 17 సీట్లు ఉన్నాయో 17 సీట్లకు కూడా గెలవడానికి ప్రయత్నం చేస్తారు. మోడీ గారు మీరు దయచేసి ఆలోచన చేయండి. మీరు 2 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు, ఇటువంటి కార్యక్రమాలు చేయడం తప్పు. ప్రపంచంలో నేను నంబర్ 1 ప్రైమ్ మినిస్టర్ అంటున్నావు, కానీ ఇది నంబర్ 1 దుర్మార్గమైన చర్యగా నువ్వు నిలుస్తున్నావు. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మానుకొని మరి ఏదైతే ఎమ్మెల్సీ గారిని నేను అరెస్ట్ చేసిరో బేషరతుగా విడుదల చేయాలని సభాముఖంగా కోరుతున్నాను.